హాయ్ అండి, welcome to Soni Subbu vlogs. ఇదైతే కొబ్బరుండండి. పర్ఫెక్ట్గా కొబ్బరుండ రావాలంటే నేను చెప్పే టిప్స్తో చేస్తే అయితే పర్ఫెక్ట్గా మీ కొబ్బరుండ అయితే వచ్చేస్తుందండి. చూసారు కదా, ఎక్కడ చేతికి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో అయితే బెల్లం వేసుకోండి. కొలతలు అయితే కరెక్ట్గా వినండి. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు కొబ్బరి తురుము అనమాట. నేనైతే రెండు కప్పులు బెల్లం తురుము వేసుకున్నాను, రెండు కప్పులు కొబ్బరి అయితే వేసుకున్నాను. దాంట్లో కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ అయితే మీకు కొబ్బరి ఉండ అయితే పర్ఫెక్ట్గా మంచి కన్సిస్టెన్సీలో అయితే రాదు. అయితే ఒకవేళ పాకం ఎక్కువైపోయి గట్టితనమైనా వచ్చేస్తుంది, లేదంటే అంటే మనకు ఉండ అనేది కరెక్ట్గా అవ్వదన్నమాట. సో ఇలా నేను దాన్ని పా కొంచెం వాటర్ పోసుకొని పాకం చేసుకొని వడకెట్టుకున్నాను. చూపించిన విధంగా ఏమైనా కొంచెం నలకలు ఉంటాయి అన్నమాట బెల్లంలో అయితే. సో ఇలా వడకపెట్టుకున్న తర్వాత మళ్ళీ ఆ పాకాన్ని అదే ప్యాన్లో వేసేసి బాగా మరిగించుకోవాలి. తీగ పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలండి పాకాన్ని. కొబ్బరుండ అనగానే కొందరికి మాత్రమే పర్ఫెక్ట్గా ఉండొస్తుందండి. అలాగే నాకైతే మా మమ్మీ గుర్తొస్తుంది. మా మమ్మీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా కొబ్బరుండ అయితే చేస్తుంది అనమాట. అదేంటో మా అమ్మ ఎంత అంత అని కూడా కొలతలు వేయదంట, ఎంత అంటే అంత వేసేస్తాను, నాకు అలా కుదిరేస్తుంది అని అంటది. నేను ఎన్నిసార్లు అలా ట్రై చేసినా నాకు వచ్చేది కాదు. అలా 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 ఫైనల్లీ నాకైతే కొబ్బరుండ అయితే చేయడం వచ్చేసింది. ఇప్పుడు ఒకసారే కాదండి, చాలాసార్లు చేశాను. ఇది వరకు బాగా నేర్చుకున్న తర్వాత మాత్రమే వచ్చిందనమాట నా కొబ్బరుండ కూడా పర్ఫెక్ట్గా. ఇలా తీగపాకం చూపించిన విధంగా తీగపాకం వచ్చిన తర్వాత ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు అని చెప్పాను కదా, నేను రెండు కప్పులు బెల్లం కోసం రెండు కప్పులు కొబ్బరి తురుము అయితే వేసుకొని బాగా పెనం విడేంత వరకు బాగా ఉడికించుకోవాలండి కొబ్బరిని బెల్లంలో. అప్పుడు మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. మీకు ఇందులో కావాలి అంటే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలాచీ పౌడరు కొబ్బరి టేస్ట్ని డామినేట్ చేసేస్తుందని నేనైతే ఇలాచీ పౌడర్ ఎప్పుడూ వేసుకోను. చూసారు కదండి, మనకి కొబ్బరి అయితే ఉడకడం స్టార్ట్ అయింది. మనం వేసినప్పుడు కొంచెం తెల్ల తెల్లగా కనిపించేది. ఎప్పుడైతే బెల్లంతో కంప్లీట్గా ఉడుకుతుందో ఇలా మనకి ఉండ అయితే అవుతుంది అనమాట. పెనం విడుతూ ఉండ అయితే అవుతుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారించుకొని అప్పుడు ఉండ అయితే చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కొబ్బరి ఉండ అయితే వచ్చేస్తుందండి. లాస్ట్లో దించేటప్పుడు అయితే నేను కొంచెం నెయ్యి పోసుకున్నాను, మనకి చక్కగా ఒక కొబ్బరి ఉండ అయితే వస్తుందని. మీరు కూడా పోసుకోండి, పోసుకోకపోయినా పర్వాలేదు నెయ్యి అయితే. సో ఇలా నాకు కొబ్బరి ఉండ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ అయితే చేయండి వీడియో నచ్చినట్టయితే. చూసారు కదండి, చల్లారిపోయిన తర్వాత కొంచెం చెయ్యికి నెయ్యి రాసుకొని, నెయ్యి కానీ నూనె కానీ మీ ఇష్టం, ఇలా ఉండ చేస్తే మనకి పర్ఫెక్ట్గా చెయ్యికి ఎక్కడ అంటుకోకుండా కొబ్బరి ఉండ అయితే వచ్చేస్తుంది. మీలో ఎంతమందికి కొబ్బరి ఉండ అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే భలే ఇష్టం అండి. ఫస్ట్ నుంచి మా అమ్మమ్మ చేసిందంటే ఇష్టం, తర్వాత మా మమ్మీ చేసిన కొబ్బరి ఉండ అంటే ఇష్టము.
మీకు కూడా కొబ్బరి చేసేటప్పుడు ఎప్పుడైనా అయితే పాకం ఎక్కువైపోవడం, లేదంటే పాకం తక్కువైపోయి కొబ్బరి సరిగ్గా రాకపోవడం, షేప్ సరిగ్గా రాకపోవడం, చేతికి జిడ్డు జిడ్డుగా అంటుకొని రావడం ఎప్పుడైనా జరుగుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత మంచి టెక్స్చర్తో అయితే మంచి మంచిగా కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోయి. ఇవైతే కంపల్సరీగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వన్ మంత్ అయినా ఉంటాయండి. అదే బయట పెట్టుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే తినొచ్చు. మనకి ఎక్కడ వాటర్ తగలకుండా వాటర్ తగలేని ప్లేస్లో అయితే స్టోర్ చేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ వరకు వీడియో చూసారంటే మీకు నచ్చినట్టే కదండి, అందుకే కొంచెం లైక్ చేసి వెళ్ళండి. Bye bye.